హాయ్ అండి, వాటి వీడియోలో వెజిటేరియన్స్ కోసం అయితే మంచి రెసిపీని అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. అరటికాయ అలానే కందిపప్పుతో మంచి రెసిపీ అనమాట. ఒకసారి ఈ వీడియో మొత్తం మీరు చూసారంటే మీకు క్లియర్గా కుకింగ్ ప్రాసెస్ అనేది అర్థమవుతుంది. ఎక్కడ స్కిప్ చేయకండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. కంప్లీట్గా వీడియో చూసి వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో వాటర్ పోసుకొని మనము కూర వండుకునే అరటికాయలు ఉంటాయి కదా, ఆ అరటికాయ ఒకటి తీసుకోవాలి. పచ్చిది కూర వండుకునే అరటికాయలు మాత్రమే తీసుకోవాలండి కర్రీ కోసం. వాటర్లో కొంచెం ఉప్పు వేసేసి అందులో ఇలా చెక్కు తీసిన అరటిపండుని తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఉప్పు కలిపిన నీళ్ళల్లో అరటి ముక్కలు వేసుకోవడం వల్ల మనకి ఇక్కడ అరటికాయలు అనేవి కలర్ అనేవి చేంజ్ అయితే అవ్వవండి. మీరు ఇలా వాటర్లో కాకుండా డైరెక్ట్గా కట్ చేసినట్లయితే కనుక కాస్త నలుపుగా కలర్ చేంజ్ అయితే అయిపోద్ది అనమాట. సో చూడ్డానికి బాగోదు, చేతికి కూడా జిగురులా అంటుకుంటుంది. ఇలా అయితే ట్రై చేసి చూడండి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే. నేనైతే ఈ రెసిపీ ప్రాసెస్ అనేది కంప్లీట్గా కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి కుక్కర్ గిన్నె అయితే తీసుకొని అందులో కందిపప్పు అయితే వేసుకొని శుభ్రంగా వాటర్ పోసుకొని ఒక రెండు సార్లు కడిగి తీసుకున్నానండి. ఆ తర్వాత ఫ్రెష్ వాటర్ అయితే యాడ్ చేశాను. ఫ్రెష్ వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇక్కడ కందిపప్పుకి మనము కొంచెం వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేసుకోవాలి. కందిపప్పు ఉడకడానికి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ సపోజ్ మీరు పావు కేజీ కందిపప్పు తీసుకున్నట్లయితే కనుక మూడు గ్లాసులు వాటర్ తీసుకోండి. పెద్ద గ్లాస్తో మూడు గ్లాసులు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి మనము ఉప్పు నీళ్ళలో కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అరటికాయ ముక్కలు కూడా ఇందులోకి వేసేసుకోవాలి. తర్వాత టమాటో యాడ్ చేయాలి. పప్పులోకి ఎప్పుడైనా టమాటో కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది కాబట్టి ఐదు లేదా ఆరు టమాటాలు పండువైనా పర్వాలేదు, లేదంటే మీడియంగా ఉన్న టమాటోలైనా పర్వాలేదు, మరీ పచ్చివైతే తీసుకోకండి. నెక్స్ట్ రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె అయితే వేసుకోవాలి. ఇక్కడ మనం విజిల్ పెట్టి ఉడికిస్తాం కాబట్టి మనకి ఎక్కడ కూడా విజిల్ బయట నుంచి పొంగకుండా ఆయిల్ అనేది వేసుకోవాలన్నమాట. సాధారణంగా ఆయిల్ వేయకపోయినా పర్వాలేదు, కాకపోతే ఆయిల్ వేస్తే ముందు జాగ్రత్తగా మనం ఆయిల్ వేసుకుంటే కనుక మనకైతే పొంగకుండా ఉంటుంది విజిల్ నుంచి. సో మనకైతే ఈజీ అయిపోతుంది పని అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇలా కుక్కర్ విజిల్ పెట్టేసేయడమే అనమాట. పెట్టేసి ఒక మూడు విజిల్స్ వచ్చేలాగా మనము కుక్ చేసుకోవాలి. మనం కుక్కర్లో ఎప్పుడైనా హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేయకూడదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే కొంచెం బెటర్ అనమాట, పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. అలానే ఆ తర్వాత కుక్కర్ విజిల్ తీసేటప్పుడు జాగ్రత్తగా విజిల్ తీయాలి. ఆవిరంతా పోయిన తర్వాత మాత్రమే మనం ఇక్కడ విజిల్ అయితే ఓపెన్ చేయాలి, కుక్కర్ ఓపెన్ చేయాలి.
నెక్స్ట్ మనం ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ చూసారు కదా, పప్పు అయితే కంప్లీట్గా ఉడికింది. టమాటో అలానే బనానా కూడా ఉడికిపోయింది. అలానే మనం ఇప్పుడు పప్పుకు సరిపడా ఉప్పునైతే యాడ్ చేసుకోవాలండి. ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ కారం అయితే వేసుకోండి. పప్పులో ఎప్పుడైనా కూడా కారం అనేది తక్కువే వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. లేదు మాకు ఇంకొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే స్పూన్నర వేసుకోండి, అంతకన్నా ఎక్కువైతే అవసరం లేదు. ఇక్కడ ఆల్రెడీ మనకి ప్రెషర్ పెట్టి ఉడికించేసాం కాబట్టి మనం ఇక్కడ పప్పుని ఇంకా కుక్ చేయాల్సిన అవసరం లేదు. మీరు కావాలనుకుంటే మంటని సిమ్లో పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడికించేసుకొని ఆ తర్వాత తాలింపు అయితే వేసుకోవాలండి. తాలింపు వేసుకోవడం కోసం ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని జీలకర్ర తాలింపు గింజలు అయితే వేసుకొని అలానే ఐదారు వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒకటి లేదా రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోండి. అవసరం అనుకుంటే కరివేపాకు కూడా వేసుకోండి. కావాలనుకుంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే వేసుకొని ఇక్కడ తాలింపుని అయితే పర్ఫెక్ట్గా వేయించుకోవాలి. ఇక్కడ మనకు నెక్స్ట్ వచ్చేసి ఉడికించిన పప్పు ఏదైతే ఉందో ఆ పప్పుని ఈ తాలింపులోకి అయితే షిఫ్ట్ చేసేసుకోవాలండి. ఇక్కడ పప్పుని అయితే షిఫ్ట్ చేసేసుకున్నాం కదా తాలింపులోకి. నెక్స్ట్ మనము మంటని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ తాలింపు ఫ్లేవర్ అంతా కూడా అరటికాయ పప్పుకి పట్టేలాగా చూసుకుని మనం కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో కుక్ చేస్తే మంచిగా కుక్ అయిపోతుంది, టేస్ట్ అనేది బాగుంటుందండి. ఈ అరటికాయ పప్పు రైస్లోకి రోటీలోకి కూడా బాగుంటుంది.